హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sravani Karanam kitchen. ఈరోజు మన ఛానల్లో video sambar recipe. Sambar ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా ఒకసారి చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా రైస్లో కానీ టిఫిన్స్లో కానీ చాలా చాలా బాగుంటుంది. ఎలా తయారు చేసుకోవాలో video లో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా కుక్కర్ గిన్నె తీసుకోవాలి. కుక్కర్ గిన్నె తీసుకొని ఒక గ్లాస్ కందిపప్పు వేసుకోవాలి. ఇక నేను చిన్న గ్లాస్తో కందిపప్పు వేసుకున్నాను. మనకి సాంబార్ ఎంత క్వాంటిటీలో కావాలో చూసుకొని దాన్ని బట్టి కందిపప్పుని వేసుకోవాలి. కందిపప్పు వేసి కొంచెం వాటర్ వేసుకొని శుభ్రంగా కడిగేసి వాటర్ అంతా వంచేసి ఇప్పుడు కందిపప్పులోకి మనం ఏ గ్లాస్తో కందిపప్పు తీసుకున్నామో సేమ్ అదే గ్లాస్తో మూడు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఇక్కడ నేను కుక్కర్లో పెడుతున్నాను కాబట్టి మూడు గ్లాసులు వాటర్ వేసుకున్నాను. అదే మీరు నార్మల్గా ఉడికించుకుంటే వాటర్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇలా వాటర్ వేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టి నానిన తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టి ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కందిపప్పు ఉడికేలోగా మనం ఇప్పుడు వేరొక గిన్నె తీసుకొని కొంచెం చింతపండు తీసి చింతపండుని కూడా వాటర్ వేసి ఒకసారి శుభ్రంగా కడిగి వాటర్ అంతా ఉంచేసి ఇంకొంచెం వాటర్ వేసుకొని చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు మనకి సాంబార్లోకి వెజిటేబుల్స్ అన్నీ కూడా కట్ చేసుకోవాలి. మనకి ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకోండి. ఇక్కడ నేను ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో, ఇంకా బెండకాయలు, వంకాయలు, క్యారెట్ ఇవన్నీ కట్ చేసుకున్నాను. ఇంకా కొంచెం వెజిటేబుల్స్ అయితే మిస్ అయ్యాయి. ఇంకా ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్తోనే సాంబార్ తయారు చేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని కొంచెం వెల్లుల్లి రెబ్బలు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక రెండు ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకొని కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసిన పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మరీ ఎక్కువగా ఫ్రై చేయని అవసరం లేదు, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు కట్ చేసిన బెండకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, టమాటా ముక్కలు, వంకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇంకా వీటిలో మీరు ఆనపకాయ కానీ ములంకాడ కానీ ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నాకు ఇంట్లో లేవని చెప్పి ఈ ఉన్న వాటితోనే సాంబార్ సింపుల్గా చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కల్లుప్పు వేసుకోవాలి. ఇక్కడ నేను కల్లుప్పు వేసుకున్నాను. కల్లుప్పు లేదనుకుంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఇలా ఇవన్నీ వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా కలిపి మూత పెట్టి త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా స్టవ్ మీద పెట్టిన పప్పు కూడా ఉడికేసింది. ఇక్కడ ఫైవ్ విజిల్స్ అయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే పప్పు కరెక్ట్గా మెత్తగా ఉడికిందనమాట. వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయింది, మరి ఎక్కువ అవ్వలేదు, అలా అని తక్కువ అవ్వలేదు. ఇక్కడ చూసారు కదా, ఈ కందిపప్పు ఇలా మెత్తగా బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించిన కందిపప్పులో మనం ముందుగా నానబెట్టిన చింతపండు రసాన్ని తీసుకొని ఇలా చింతపండు రసం వేసుకోవాలి.
ఇక నేను తీసుకున్న చింతపండు అయితే కరెక్ట్గా సరిపోయిందండి. ఈ చింతపండు కొంచెం పులుపు ఎక్కువగానే ఉంది. ఈ చింతపండు మొత్తం కూడా ఇలా శుభ్రంగా రసం తీసి వేసేసుకొని ఈ పప్పు అంతా కూడా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ కల్లుప్పు వేసుకోవాలి. ఉప్పు కొంచెం చూసుకొని వేసుకోండి. ఆల్రెడీ మనం వెజిటేబుల్స్లో ఉప్పు వేసాం కాబట్టి మరీ ఎక్కువగా పడదు. ఇప్పుడు ఇలా మొత్తం కలిపి స్టవ్ మీద పెట్టి మరిగించుకోవాలి. ఇప్పుడు మనం ఇంకో స్టవ్ మీద వెజిటేబుల్స్ అన్నీ కూడా ఫ్రై చేస్తున్నాం కదా, ఈ వెజిటేబుల్స్ కూడా బాగా ఫ్రై అయిపోయాయి చూసారు కదా. ఇలా వెజిటేబుల్స్ అన్నీ కొంచెం పచ్చివాసన లేకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ని మనం ముందుగా స్టవ్ మీద పెట్టుకొని మరిగించుకున్న చింతపండు పప్పు రసంలో వేసుకోవాలి. మనం వెజిటేబుల్స్ ఇలా ఫ్రై చేసి సాంబార్లో వేసుకోవడం వల్ల సాంబార్ అనేది చాలా తక్కువ టైంలో తయారు చేసుకోవచ్చు. అలాగే సాంబార్ వేసుకొని తినేటప్పుడు వెజిటేబుల్స్ ఒక్కోసారి కస్సు కస్సుమంటాయి. మనం చింతపండు రసంలో ఉడికించేటప్పుడు వెజిటేబుల్స్ సరిగ్గా ఉడకవు. ఇలా ఫ్రై చేసి వేసుకోవడం వల్ల ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగా కుక్ అవుతాయి అన్నమాట. ఇలా ఇవన్నీ వేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ వరకు బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగేటప్పుడే కొంచెం కొత్తిమీర వేసుకోండి. అలాగే కొత్తిమీర వేసిన తర్వాత వన్ టీ స్పూన్ బెల్లం పొడి కూడా వేసుకోండి. బెల్లం వేసుకోవడం వల్ల సాంబార్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఇవన్నీ వేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ మంటను మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని సాంబార్ని ఇలా కలుపుతూ బాగా మరిగించుకోవాలి. ఈ సాంబార్ తాలింపు పెట్టకపోయినా పర్వాలేదు, ఆల్రెడీ మనం వెజిటేబుల్స్ అన్నీ ఫ్రై చేసి వేసాం కాబట్టి. ఒకవేళ మళ్ళీ తాలింపు పెట్టుకోవాలనుకుంటే స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసి మళ్ళీ పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసి అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ తాలింపు కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా తయారు చేసిన సాంబార్ వేసుకోవాలి. సాంబార్ వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా కలిపి ఇప్పుడు స్టవ్ ఆపేసుకుంటే ఎంతో టేస్టీగా సాంబార్ అయితే రెడీ అయిపోతుంది. ఈ సాంబార్ చాలా టేస్టీగా ఉంటుందండి. మనం వెజిటేబుల్స్ ఫ్రై చేసి వేసుకున్నాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సాంబార్లో ఎలాంటి సాంబార్ పొడి వేయలేదండి. చాలా సింపుల్గా ఇంట్లో ఉండే వెజిటేబుల్స్తోనే సాంబార్ తయారు చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో కానీ లేదంటే ఇడ్లీలో కానీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా video కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.